Welcome to R R properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం నానక్రామ్గూడలో ఉన్నాం. మనకి ఇక్కడ కొన్ని రెసిడెన్షియల్ ప్రాజెక్ట్స్ అనేది only land land share land land share residential project అనేది సేల్కి వచ్చినాయి. ఒక సిక్స్ సెవెన్ ప్రాజెక్టులు రెసిడెన్షియల్, ఒక త్రీ ప్రాజెక్టులు కమర్షియల్. కమర్షియల్లో మనకి థౌజండ్ ఎస్ఎఫ్టీ నుంచి సేల్ అవైలబుల్ ఉంది. ఓకే, ఈ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అనేది కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్లో ఉన్నాయి. కొన్ని one year, one and half, three year, four ఇయర్కి ఇచ్చే డిఫరెంట్ ప్రాజెక్ట్ని బట్టి ఉన్నాయండి. ఓకే, ఇప్పుడైతే మనం లాస్ట్ వన్ ఇయర్ క్రితం వాసవి అట్లాంటిస్ పెట్టాము. దాంట్లో మంచి రెస్పాన్స్ వచ్చి ఆల్మోస్ట్ అయిపోయిన తర్వాత ఇన్వర్టర్ కూడా మనకి దొరకలేదు, అంటే క్లోజ్ అయిపోయినాక చాలామంది తర్వాత కూడా కాల్ చేశారు. మళ్ళీ ఈ ప్రాజెక్ట్ నుంచి కొన్ని ల్యాండ్ మనకి కొంత ల్యాండ్ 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 షేర్ అనేది మళ్ళీ మనం తీసుకోవడం జరుగుతుంది. ఓకే, దానికి సంబంధించినందుకే మనం ఇప్పుడు ఈ వీడియో అనేది షూట్ చేస్తున్నాం. ఇప్పుడు మనం ప్రాజెక్ట్కి మనం సర్వీస్ రోడ్డున ఉన్నాం. ఇప్పుడు మనం ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్దాం. చూడొచ్చు, ఇది మనకి రాజపుష్ప ప్రవాంచిక, ఇది దాని బ్యాక్ సైడ్ my home Avatar ఉంటుంది. దీని పక్కనే మనకి వాసవి ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ వాసవి పొజిషన్ ఏంటంటే కన్స్ట్రక్షన్ ఎంతవరకు అయింది, హ్యాండ్ ఓవర్ ఎప్పుడు అవుతుంది, ఏ ఫ్లోర్ వరకు కన్స్ట్రక్షన్ అయింది అనేది మీకు పూర్తి డీటెయిల్స్ ఇస్తాను. మనకి ఇంతకుముందు చాలామంది అడిగి దొరకను, ఎవరికైతే దొరకలేదో వాళ్ళు మళ్ళీగా మళ్ళీ కానీ వీడియో చూస్తే ఇంతవరకు ఎక్కడైనా ఇన్వెస్ట్మెంట్ చేయకుండా ఉంటే, ఒకవేళ చేసినా మళ్ళీ చేసే ఉద్దేశం ఉంటే మన కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేసి అప్రోచ్ అవ్వండి. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మీకు ఇప్పుడు వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మనం వీడియోలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఇప్పుడు మన ప్రాజెక్ట్ దగ్గరికి వెళ్ళి ప్రాజెక్ట్ పొజిషన్ అనేది తెలుసుకుందాము. ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ అనేది చాలా బెస్ట్ ప్రైజ్ అనేది మనం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలో కంటిన్యూ అవుతుండండి. ఓకే అండి, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఆఫీస్ సైట్లోకి వచ్చాం. ఇది సైడ్ ఆఫీసు, ఇది మనకు ప్రాజెక్టు. ఆల్మోస్ట్ చూడొచ్చు, ఫార్టీ ఫైవ్ ఫ్లోర్స్ అనేది మనకు ఆల్రెడీ ఫార్టీ అబోవ్నే కన్స్ట్రక్షన్ అనేది రన్నింగ్లో ఉంది. మీరు చూసినట్టయితే అది అవతల ఆ టవర్ అయితే మాత్రం థర్టీ ఎయిట్ థర్టీ నైన్ దగ్గర కన్స్ట్రక్షన్ అవుతుంది. ఆ లాస్ట్ టవర్ అయితే చూడొచ్చు, లాస్ట్ టవర్ అయితే టెన్ దాటి ఫిఫ్టీన్ దాకా ఏమో వచ్చినట్టుంది. ఈ టవర్స్ అన్ని మీరు చూడొచ్చు. అది చూడండి, fifteen, twenty, twenty five, thirty, thirty five, forty, ఇది పైన కూడా అంటే కొన్ని టవర్స్ ఆల్మోస్ట్ అంటే నెక్స్ట్ ఇయరే ఇది హ్యాండ్ ఓవర్ అనమాట, ట్వంటీ ఫిఫ్త్ డిసెంబర్ అనుకుంటా. ఓకే, ఇది మనకి ప్రాజెక్ట్ పొజిషను. దీంట్లో మనకి ల్యాండ్ ల్యాండ్ షేర్ అనేది అవైలబుల్ ఉన్నాయి. చాలా బెస్ట్ రేట్ అండి. మీరు మార్కెట్తో పోల్చుకున్నా లేకపోతే ఇక్కడ మనకి ఇక్కడ ప్రైస్తో పోల్చుకున్నా బెస్ట్ ప్రైస్ అనేది చెప్తాను నేను. ఇది మంచి ప్రాజెక్టు. మనకు ఓఆర్ఆర్కి చూడవచ్చు, మీకు ఓఆర్ఆర్కి దగ్గరగా ఉంటుంది.
ఓకే, ఇది మళ్ళీ మీకు చూపిస్తున్నాను. ఇది ప్రాజెక్ట్ మనకి ప్రజెంట్ కన్స్ట్రక్షన్ పొజిషను. ఓకే, కొన్ని బ్లాక్స్ అయితే మనకి పెయింటింగ్కి సిద్ధంగా ఉన్నాయి, పెయింట్ వేయడానికి చూడవచ్చు. మీకు వన్ ఇయర్ పొజిషన్లో వస్తుంది ఇది. ఓకే, నెక్స్ట్ ఇయర్ వస్తుంది, చూడవచ్చు. ఈ వాసవి ప్రాజెక్టులో, వాసవి అట్లాంటిస్లో మీకు ఇంట్రెస్ట్ ఉంటే కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి. మీకు బెస్ట్ ప్రైజ్ అనేది మనం కోట్ చేయడం జరుగుతుంది. ఆ ప్రైజ్ డీటెయిల్స్ కూడా కింద చూడండి, మీకు రీజనబుల్ అనిపిస్తేనే కాల్ చేయండి. ఓకే, కింద మీరు డిస్క్రిప్షన్ చెక్, పూర్తిగా వీడియో చూసినాక కింద డిస్క్రిప్షన్ చెక్ చేయండి. చెక్ చేసినాక మీకు రీజనబుల్ అనిపిస్తేనే మమ్మల్ని కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేసి అప్రోచ్ అవ్వండి. ఓకే, మీ టైం వేస్ట్ చేసుకోవద్దు. లేదా మీకు ఈ ప్రాజెక్ట్ కాకుండా హైదరాబాద్లో ఎక్కడ ఏ ప్రాజెక్ట్ అయినా కానీ మీకు నచ్చితే హండ్రెడ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ ఉంటే మా కింద ఇచ్చే నెంబర్ కాల్ చేయండి. మీకు నచ్చిన ప్రాజెక్టులు అనేది మనం మీకు న మీకు నచ్చిన స్క్వేర్ ఫీట్లో, నచ్చిన ఫ్లోరు, నచ్చిన ఫేసింగ్ నైంటీ నైన్ పర్సెంట్ మనం మీకు ఇప్పేయటం జరుగుతుంది. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే, మీరు కావాలంటే మీకు నచ్చిన ప్రాజెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. దాంట్లో మనకి మీరు అడిగిన ఆ సూటబుల్ రిక్వైర్మెంట్ మన దగ్గర ఉందో లేదో మీకు ఇమీడియట్గానే నేను చెక్ చేసి చెప్పడం జరుగుతుంది. ప్రైజ్ విషయంలో మనం హండ్రెడ్ పర్సెంట్ బార్గెనింగ్ చేసి బెస్ట్ ప్రైజ్కి అనేది ఇప్పేయడం జరుగుతుంది. ఓకే అండి, ఇది డీటెయిల్స్. మరి మరిన్ని మనం కొన్ని వీడియోస్ కూడా ఇవాళ ఒక చెప్పినట్టు సిక్స్ సెవెన్ రెసిడెన్షియల్ ప్రాజెక్టులు, ఒక త్రీ ఫోర్ కమర్షియల్ ప్రాజెక్టులు అనేది ఓన్లీ ల్యాండ్ ల్యాండ్ షేర్ మనం వీడియో షూట్ చేయబోతున్నాం. ఓకే, ఇంతవరకు వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends. మరిన్ని వీడియోల కోసం ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. ఓకే, వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.